Team India star player విరాట్ కోహ్లీ కొన్నేళ్ల క్రితం వన్ ఎయిట్ కమ్యూన్ పేరుతో రెస్టారెంట్ చైన్ బిజినెస్ ను ప్రారంభించారు. తనదైన బ్యాటింగ్తో ప్రపంచవ్యాప్తంగా భారీ సంఖ్యలో ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించారు. తాజాగా ముంబైలోని జుహూ ప్రాంతంలో దివంగత లెజెండరీ సింగర్ కిషోర్ కుమార్ బంగ్లాను రీమోడల్ చేసి అక్కడ రెస్టారెంట్ను ప్రారంభించారు. విభిన్నమైన ఫుడ్ ఐటమ్స్తో అదరగొడుతున్న ఈ రెస్టారెంట్లో రేట్లు మాత్రం ఎక్కువేనన్న టాక్ వినిపిస్తోంది. తాజాగా కోహ్లీ రెస్టారెంట్కు సంబంధించిన మెనూ నెట్టింట వైరల్గా మారింది. ప్లేట్ బిర్యానీ రేటు చూసి నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. సాధారణ హోటల్స్లో ప్లేట్ చికెన్ బిర్యానీ వంద నుంచి నూట యాభై వరకు ఉంటుంది. అలాగే ఒక చపాతీ లేదా రోటీ ఇరవై నుంచి నలభై రూపాయల వరకు ఉంటుంది. అదే కాస్త పెద్ద హోటల్స్లో బిర్యానీ ధర మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు, చపాతీ తందూరి రోటీ నలభై నుంచి డెబ్బై రూపాయల వరకు ఉంటుంది. కానీ కోహ్లీ రెస్టారెంట్లో మాత్రం వీటి రేట్లు చుక్కలు చూపిస్తున్నాయి. తందూరి రోటీ నాన్ ధర నూట పద్దెనిమిది, సాల్టెడ్ ఫ్రైస్ ధర మూడు వందల నలభై ఎనిమిది, లక్నో దమ్ ల్యాంబ్ బిర్యానీ ధర తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, చికెన్ చెట్టినాడు బిర్యానీ ధర ఎనిమిది వందల డెబ్బై ఏడు, ప్లేట్ ప్లెయిన్ రైస్ మూడు వందల పద్దెనిమిదిగా ఉంది. ఇక్కడ అత్యంత ఖరీదైన వంటకం నాన్ వెజ్ ల్యాంబ్ షాంక్. దీని రేటు రెండు వేల మూడు వందల పద్దెనిమిది రూపాయలుగా ఉంది. కోహ్లీ స్పెషల్ చాక్లెట్ మూస్ ధర ఎనిమిది వందల పద్దెనిమిదిగా ఉంది. ఈ రెస్టారెంట్కు సంబంధించిన మెనూ జొమాటోలో అందుబాటులో ఉంది.